ఎందుకమ్మా నీ ఫోటో అందులో పెట్టాలి? నువ్వు అందంగా ఉన్నావో లేదో నీకు తెలీదా? నీకు పది మంది చెప్తే అందంగా ఉన్నట్ట? మన ఇంట్లో చిన్నపిల్లాడు పుట్టినరోజు అయితే యూట్యూబ్లో పెడుతున్నారమ్మా, పెట్టకూడదు, సంప్రదాయం తెలియదు, పిల్లాడికి దిష్టి తగులుతుందమ్మా. ఏం ఆలోచిస్తున్నారు అసలు? ఐదేళ్ల లోపు పిల్లల మొహం టీవీలో కనపడకూడదు, అసలు యూట్యూబ్లో పెట్టకూడదు, దిష్టి తగులుతుంది ఖచ్చితంగా. దిష్టి గుడ్డి నమ్మకం కాదండి, అది పక్కా పెట్టకూడదండి. పసిపిల్లాడిని ఉయ్యాల్లో పెట్టి వంద యాంగిల్స్ తీసేస్తున్నారండి. దాని కింద వెంటనే పిల్లలు లేని వాడికి అసూయగా ఉండి వాడు ఇష్టం వచ్చిన కామెంట్లు పెడ పుట్టాళ్లే పనికి మాలిన వాడు ఏదో అంటాడు, ఇక్కడ ఆడు మొహం చూడు ఎలా ఉందో అంటాడు. ఇవన్నీ ఎందుకు? అక్కడి నుంచి బాధపడ్డాం, నాకు పిల్లలు పుట్టడం నాకు ఇష్టం లేదా, ఎందుకు ఇచ్చింది ఇది? అంత పిల్లాడికి పుట్టినరోజులో వాడికి హారతి ఇవ్వాలి. హారతి ఎందుకు ఇస్తారో గమనించండి, దిష్టి పోవడానికి. దేవుడికి ఇచ్చే హారతి పిల్లలకి ఎందుకు ఇస్తారండి? దిష్టి పోవడానికి. వచ్చిన వాళ్ళ కళ్ళల్లో అసూయలు ఉన్నాయో ద్వేషాలు ఉన్నాయో మనకేం తెలియదండి, ఏదో ఒకటి ఉంటుంది. కంటి ద్వారానే ఏ శక్తి అయినా ప్రసరిస్తుంది ఖచ్చితంగా.